అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద వినూత్న రీతిలో మోకాళ్లపై నిరసన తెలియజేశారు.
ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తక్షణమే తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఆయుష్మాన్ భారత్ నిబంధన ప్రకారం ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓలను రెగ్యులరైజ్ చేయాలని నినదించారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు జ్యోతి గోపాల్ మీడియాతో మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం కల్పించాలని కోరారు. సిహెచ్ఓలు హక్కులను అమలు చేయాలని, ఆసుపత్రుల అద్దె బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు జ్యోతి అండి. నేను తేటగుంట పిహెచ్సి నుంచి వచ్చాము. మేము ఈ రోజున ఇంత ఉధృతంగా మేము ఇక్కడ పోరాటం చేస్తున్నామంటే అది సిహెచ్ వాళ్ళకి అన్యాయం జరుగుతుందని నా నేను విన్నవించుకుంటున్నాను. మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా మేము సెంట్రల్ నుంచి అంటే జీవో వచ్చింది. ఎన్హెచ్ఎంలో మేము రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ తీసుకున్నామండి కాంట్రాక్ట్ బేసిస్లో. టూ థౌజండ్ నైన్టీన్లో ఫస్ట్ బ్యాచ్ రావడం జరిగింది. తర్వాత మేము కూడా దాని ఎగ్జామ్ రాసి దాని నుంచి బ్రిడ్జ్ కోర్స్ అనేది కంప్లీట్ చేసి మేము ఈ స్థితి ఇక్కడ వరకు వచ్చామండి. అయితే ఎప్పుడైతే మేము ఎంప్లాయ్మెంట్ అనేది స్టార్ట్ చేసామో అప్పుడు మా భవిష్యత్తుకి గవర్నమెంట్ నుంచి salary twenty five twenty five thousand and incentives అనేవి ఫిఫ్టీన్ థౌసండ్ వచ్చేవి. అది క్రమం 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 ఎలా అయిందంటే రెండు సంవత్సరాల క్రితం వరకు బాగానే అందుకున్నాం. కానీ తర్వాత నుంచి రెండున్నర సంవత్సరాల నుంచి మాకు మా యొక్క మా యొక్క మా యొక్క శాలరీ విషయంలో చాలా గురికి మేము లోనయ్యాం. ఎందుకంటే అది చాలా తక్కువగా తీసుకుంటున్నామండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో అది చాలా సరిపోని చాలీ చాలని జీతం అన్నమాట. ఇంత అలాగ మేము అంటే eighty percent eighty five percent వరకు ఆడవాళ్ళు ఇక్కడ ఎక్కువగా వర్క్ చేస్తున్నారు. అందులోనూ ఏజెన్సీలో చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. తర్వాత రూరల్ ఏరియాస్లో మేము వర్క్ చేస్తున్నాము ఆయుష్మాన్ భారత్లో. సో అందులో అందరం కూడా చాలా అంటే అద్దెలు అద్దెలు కట్టుకుంటున్నాము. స్వీపింగ్కి కూడా మేమే చెల్లించుకుంటున్నాము. ప్రతి విషయంలో మాకు ట్రాన్స్పోర్ట్కి కానీ సరైన ఇప్పుడు మాకు ఏదైనా జరిగితే ఇప్పుడు కొంతమంది ఆరోగ్య భద్రతకి ఏమీ రావట్లేదండి. అంటే కొంతమందికి యాక్సిడెంట్స్ అవి జరిగాయి, కొంతమంది అయితే ప్రాణాలు కూడా కోల్పోయారు. వాళ్ళకి ఎలాంటి భద్రత కూడా లేదు. మాకు కనీసం గవర్నమెంట్ నుంచి ఆరోగ్య భద్రతకు సంబంధించింది కూడా మాకు ఏమీ రాకపోవడం చాలా బాధని గురి గురి చేస్తుంది. ఈపీఎఫ్ వచ్చేది two one and half year నుంచి ఈపీఎఫ్ ఎందుకు కట్ అయిందో కూడా నేను గవర్నమెంట్ ని అడుగుతున్నానండి. అంతకుముందు కట్ అయ్యేది, అంటే కట్ చేసేవారు. కానీ తర్వాత ఎందుకు ఆపేశారు అడుగుతుంటే దానికి ఆన్సర్ అనేది మాకు గవర్నమెంట్ నుంచి రాలేదు. అది మాకు చాలా బాధ కలుగుతుంది. తర్వాత ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మా యొక్క సీనియర్స్ని మూడు వందల మంది ఉన్నారు, వాళ్ళని రెగ్యులర్ చేయాలని మా విన్నపం అండి. తర్వాత మాకు twenty three percent hike one eighty plus క్యాడర్లో మా ఒక్క సిహెచ్ఓని ఎందుకు అన్యాయంగా వదిలేశారు అనేది మేము గవర్నమెంట్ని అడుగుతున్నామండి. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఇప్పుడున్న ఖర్చులకి దానికి అసలు సంబంధమే లేదు. ఎందుకంటే ఖర్చులనే పెరుగుతున్నాయి, మా యొక్క జీవితం అలాగే ఉండిపోయింది. గవర్నమెంట్ ఏంటంటే ఇరవై ఐదు వేలు ఇస్తున్నాం కదా అంటున్నారు, కానీ అది ఎందుకు మాకు సరిపోవట్లేదండి. పిల్లలు పిల్లల విషయంలో కానీ మా యొక్క భద్రత విషయంలో కానీ మేము చాలా సఫర్ అవుతున్నాం. ఇప్పుడు ఇలా వచ్చి ఇంత ఉధృతంగా మేము ఇంతలా గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాం అంటే గవర్నమెంట్ మా కోసం ఏదన్నా చేస్తుందనే ఆశతోనే ఎదురు చూస్తున్నాం. కంపల్సరీ మా కోసం గవర్నమెంట్ పని ముందడిగేయాలని మేము కోరుకుంటున్నామండి.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. మేము ఈ రోజున ఈ జిల్లా కార్యక్రమం అండి, ఈ జిల్లాలోని ధర్నా కార్యక్రమం చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము గత ఏడు సంవత్సరాలుగా ఎన్హెచ్ఎంలోని సిహెచ్ఓలుగా పనిచేస్తున్నాము. సో మేము రూరల్ ఏరియాలో కానీ ట్రైబల్ ఏరియాలో కానీ వెలకట్టలేనటువంటి వైద్య సేవలను అందించి, సో మార్బిడిటీ రేటుని, మార్టాలిటీ రేటుని అన్నింటిని కూడా తగ్గించి మా వంతు కృషిగా మేము ప్రజలకు సేవలు అందించి, మేము కోవిడ్ టైంలో కూడా ఫ్రంట్ లైన్ వర్కర్స్గా వర్క్ చేసి మేము అందరికీ కూడా గణనీయమైన సేవలు అందించామండి. ఈ రోజున మేము ఇలా రావడానికి గల కారణం ఏంటంటే, మా యొక్క ఆవేదన మేము తెలియజేయడానికి సిఎఫ్డబ్ల్యూ ఆఫీస్కి చాలాసార్లు వెళ్ళాము, చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఎన్నిసార్లు ఇచ్చినప్పటికీ కూడా మా అధికారుల దగ్గర నుంచి ఎటువంటి వైఖరి, వాళ్ళ వైఖరి మారకపోవడం వల్ల మేము మా యొక్క నిరసన అనేది ఈ రకంగా తీవ్రతం చేసుకుంటూ ఈ రకంగా ఈ రోజు వరకు నిర్వాయుధక నిర్వాధక సమ్మెకు బాటపడడానికి గల కారణం కూడా అదేనండి. సో మేము అడిగే కోరికలు కూడా ఏమీ కూడా మేము గొంతెం కోరికలు ఏమి కోరట్లేదండి. న్యాయపరంగా మాకు రావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే చెప్పిందో అవే హక్కులు మేము అడుగుతున్నామండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమని చెప్పిందంటే, మొదట్లో ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓలు వెంటనే రెగ్యులర్ చేసుకోవచ్చు అని చెప్పి స్టేట్కి అధికారులు ఇచ్చింది. సో మేము కూడా అదే అడుగుతున్నాము. సో మాకు ఆరు సంవత్సరాలు పూర్తయిన వాళ్ళని వెంటనే కూడా అమలు చేయమని, రెగ్యులర్ చేయమని అడుగుతున్నాము. అలాగే గత గత ప్రభుత్వం టైంలోని ఎన్హెచ్ఎం ఉద్యోగులందరికీ కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇచ్చి మాకు క్యాడర్ని పక్కన పెట్టి మాకు అన్యాయం చేశారండి. ఇప్పుడున్న పరిస్థితుల్లోని మేము జీవనానికి అనుకూలంగా మేము బతకాలన్నా, చేయాలన్నా, మా పిల్లల్ని చదివించుకోవాలన్నా మాకు రేట్లు పెంచేది మీరే, జిఎస్టీలు పెంచేది మీరే, అన్నీ చేసేది మీరే. కానీ మా జీతం కానీ మీ ఎలా ఉందంటే మేము బతకడానికి కూడా అనుకూలంగా లేకుండా ఉందన్నమాట. సో అందుకని మాకు కంపల్సరీగా వేతన సవరణ చేయాలి, ఆ ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. సో ఇప్పుడైనా అలాగే మాకు yearly increment five to ten percent అనేది ఏదైతే ఉందో ఆ ఇంక్రిమెంట్ బోనస్ కూడా కల్పించాలని చెప్పి మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాము. ఇప్పుడు ఉన్నటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే కూటమి పెద్దలందరినీ కూడా మేము ఎదుర్కొనేది ఒకటేనండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే చెప్పిందో మా న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో అవి వెంటనే అమలు చేయాలి. అమలు చేయకపోతే ఈ సమ్మెను ఇక్కడ నుంచి కాకుండా ఇంకా ఇంకా తీవ్రత ఉద్ధృతం చేసి మాకు న్యాయమైన డిమాండ్స్ని నెరవేర్చుకోవడం కోసం ఢిల్లీకి సైతం కూడా వెళ్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా అధికారులకు చెప్తున్నాను సార్. దయచేసి మా కోరికలు నెరవేర్చి, మా ఆవేదన చల్లార్చి, మా యొక్క మా మా యొక్క భవిష్యత్తుకి భరోసా కల్పించి, మా యొక్క ఫ్యూచర్గా ఒక బాట వేయండి. ఒక ఉద్యోగ భద్రత లేని ఉద్యోగాల్లో మేము చేసి క్షుణ్ణంగా చాలా ఆవేదనకు గురవుతున్నాము. కాబట్టి మా ఆవేదనకి ఒక సరైన న్యాయం చేయమని చెప్పి గవర్నమెంట్ని వేడుకుంటున్నాం సార్. Thank.